నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
గుంటూరు జిల్లా తాటికొండ నియోజకవర్గం పెంచిన విద్యుత్ చార్జీలను తక్షణమే తగ్గించాలి. తాడికొండలో విద్యుత్ సమస్యలపై పోరుబాట కార్యక్రమంలో భాగంగా నియోజకవర్గ వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ సమన్వయకర్త వనమా బాలవజ్రబాబు పాల్గొని విద్యుత్ ఏఈ నాగమల్లేశ్వరరావుకు వినతిపత్రం అందజేశారు. పోరుబాటలో భాగంగా అడ్డరోడ్లో ఏర్పాటు చేసిన టెంట్ కుర్చీలను పోలీసులు తొలగించి అత్యుత్సాహం ప్రదర్శించారు.
అవును సార్, రిప్రజెంటేషన్ ఇచ్చే ముందు మా కార్యకర్తలు, నాయకులు ప్రజల్లోకి ఎట్లా వెళ్ళాలి, విద్యుత్ భారాల దానికి ఎట్లా మాట్లాడాలి, ఏం చేయాలని.
ఆఫీస్లో కూర్చొని మాట్లాడుకోండి సార్.
ఏం సార్ ఆఫీసులో కూర్చొని మాట్లాడుకునేది సార్? అసలు ప్రజాస్వామ్య దేశం, ఒక్క నిమిషం వస్తాను.
అలాగే సరే, మేము ఇబ్బంది పెట్టాము.
ఇది ప్రజాస్వామ్య దేశం సార్. ప్రజాస్వామ్య దేశంలో ప్రజల తరపున పోరాటం చేయడానికి పార్టీలు కావాలి, లేకపోతే ఎట్లా చెప్పండి? ఇదేమన్నా నియంతల పరిపాలన ఉన్నా చెప్పండి? కాదు సార్, మినిమం కదా. ఇప్పుడు మేము ఎక్కడ అడ్డం లేదు, ఎక్కడ కూర్చోటానికి కనీసం ఒక టెంట్ కూడా వేయటానికి లేకపోతే ఏం చేయాలి సార్ చెప్పండి? సార్ నేను
మీరు ఇక్కడ మాట్లాడుకొని లోపలికి డెప్యుటేషన్ కదా, దానికి అబ్జెక్ట్ చేయట్లేదు కదా. మీరు చెప్పినట్టుగా ఉండాలి, క్వశ్చన్ చేసే వాళ్ళు ఉండాలి. కామనే, మీరు హ్యాపీగా రిప్రజెంటేషన్ ఇచ్చుకోండి, అక్కడ గేట్ దగ్గర ఫోటోలు తీసుకోండి, దానికి కావాలంటే మాట్లాడుకోండి. వాటి మనం
సార్ నేను అనేది ఏంటంటే సార్, ఇప్పుడు మీకు అన్ని టెంట్లు పర్మిషన్ లేకపోతే దేశంలో అన్ని టెంట్లు ఆపాలిగా మీరు.
కొన్ని లిమిటెడ్ రిజల్ట్స్ ఉన్నాయి, వాటి వాటిని యూజ్ చేసుకోండి. కొన్ని లిమిటెడ్గా ఇస్తున్నారు, వాటిని
అంటే లిమిటెడ్గా లిమిటెడ్గా ఏమున్నాయి చెప్పండి సార్. రావా నువ్వే ఇటు రావాయా?
శాంతియుతంగా చేస్తున్నాం కదా సార్ మేము. శాంతియుతంగా చేస్తున్నాం, మేము అరవడం
ఉంటే అలా ఏమైనా డిస్టెన్స్ చేస్తే మనం మీరు తీసి
కాదు సార్, నేను
అదే మీరు ఇచ్చింది రిప్రజెంటేషన్ కోసం, రిప్రజెంటేషన్ ఇల్లు.
పడేయాల.
సార్ నేను అనేది రిప్రజెంటేషన్ ఇచ్చాము.
అవునండి, కూర్చొని ఇప్పుడు ఎండలో ఏడుంటారు.
ఒక నిమిషం వస్తాను వస్తాను ఒక నిమిషం. ఇప్పుడు రిప్రజెంటేషన్ ఇచ్చేటప్పుడు మీరు చెప్పిందే సార్, నేనేం కాదనట్లేదు.
తరగతి దిగువ తరగతి ప్రజలు సుమారుగా eighty five to ninety percent ఉన్నారు. వీళ్ళని ఆయన ఎన్నికల్లో ఎన్నికల వాగ్దానంలో నమ్మించాడు. నమ్మించి వాళ్ళు ఎట్లా జరుగుతూ ఉందంటే సుమారుగా తొమ్మిది వేల పైచి తొమ్మిది వేల కోట్ల పైచీలకు ఈ రాష్ట్ర ప్రజలపైన అధిక భారం పడింది, విద్యుత్ భారం పడింది. ఈ విషయాలకు సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజల పక్షాన మాట్లాడేటటువంటి పార్టీ. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మేము ఇప్పుడు కూడా ప్రజల పక్షాన ఉన్నామని చెప్పి ప్రజలకు చెప్తా ఉన్నాము. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు అబద్ధాలు చెప్పి దొంగ మాటలు చెప్పి ప్రజలను మోసం చేసి అధికారంలోకి వచ్చాడు. మీరు కూడా ఏంటంటే ప్రజలకు జరుగుతున్నటువంటి బాధలు ఇబ్బందులన్నీ డైరెక్ట్ మీ దగ్గర కూడా వస్తుంటారు, ప్రతిపక్షంగా మా దగ్గరకు వస్తుంటారు. కాబట్టి ఈ విషయాలన్నీ కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళి తక్షణమే విద్యుత్ ఛార్జీలు మొత్తం కూడా సంపూర్ణంగా గతంలో ఏ విధంగా ఉన్నాయో ఆ విధంగా ఉండేటట్టుగా చర్యలు తీసుకోవాలని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మీకు
డెఫినెట్గా మా పై అధికారులను తీసుకెళ్ళి మా సమస్య
ఇస్తా ఉన్నాము ఇస్తా ఉన్నాము.
జై జగన్,
జై జై జగన్, జై జై జగన్.
జై జగన్, వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం.
వర్ధిల్లాలి. పెంచిన విద్యుత్ ఛార్జీలు, పెంచిన విద్యుత్ ఛార్జీలు, ప్రజలపై అధిక భారం, ప్రజలపై అధిక భారం, ప్రజలపై అధిక భారం.
మరి మాకు ఫోటో కావాలి కదా.
మనం తీసుకొని వాళ్ళు తీసుకోవటానికే కదా ఉంది.
మరి
ఇదమ్మా, ఇది రిప్రజెంటేషన్ కాపీ, అది కాదు.
ఒక కాపీ బాగుంది, కావును ఫోటో తీసుకునేస్తాను.
మీకా ఫోటోకా మీకు? మీకు ఎందుకు వాట్సాప్ పెడతాంలేండి, వాట్సాప్ పెట్టేస్తాం. డేట్ వేసారా
అన్న ఒకసారి పట్టుకోరా.
ఒకసారి?
ఫోన్ కూడా చూపి, బిల్లు బిల్లు ఉంది కదా దాంట్లో ఫోన్లో.
కృష్ణ కృష్ణారా
మీరు కూడా ముందుకు రండి అమ్మా.
ఉండు ఉండండి,
చాలు.
మీరు దిగండి నాన్న.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా నూట డెబ్బై ఐదు అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఈ రోజున ఎన్నికలలో చంద్రబాబు నాయుడు గారు ఏదైతే వాగ్దానం చేశాడో, మా ప్రభుత్వం వస్తే మేము కరెంటు ఛార్జీలు పెంచము అని చెప్పినటువంటి పరిస్థితులన్నీ కూడా ఆంధ్ర రాష్ట్ర ప్రజలు నమ్మారు. ఆయన ఏదైతే చెప్పాడో చెప్పినటువంటి ప్రతి అంశాన్ని కూడా ఇవాళ పూర్తిగా తొంగలో దొక్కినటువంటి పరిస్థితులు కనపడతా ఉన్నాయి. ఆయన చెప్పాడు, బలంగా చెప్పాడు, ఏమని? మేము ఏదైతే చెప్తా ఉన్నామో ప్రజలపైన భారం పడేటువంటి పనులు ఏది చెయ్యము, సంక్షేమ పథకాలు ఏది ఆపము, ఆల్మోస్ట్ ఆల్ వైఎస్ఆర్ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి కంటే కూడా మెరుగ్గా పరిపాలన అందిస్తామని చెప్పి చెప్పాడు. ఆ చెప్పిన మాట ఒక్కటి కూడా నెరవేర్చకపోగా వచ్చినటువంటి ఆరు నెలల కాలంలోనే ఆంధ్ర రాష్ట్ర ప్రజలపైన విద్యుత్ భారం అని చెప్పి సుమారుగా తొమ్మిది వేల కోట్ల పైచీలకు ఎనభై ఐదు నుంచి తొంభై శాతం ప్రజలపైన భారం మోపినటువంటి చరిత్ర చంద్రబాబు నాయుడు గారు. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారిని ప్రజలు నమ్మారు. ఎందుకంటే ఇతను మారుంటాడు, ఆలోచనలు మారుంటాయి, ప్రజలకు సేవ చేద్దామని ఆలోచనతో ఉండుంటాడు అనేటువంటి నమ్మకంతో ఆ నమ్మకాన్ని వమ్ము చేయడంలో చంద్రబాబు నాయుడు గారు పెద్దన్న పాత్ర పోషిస్తాడన్న విషయం ప్రజలు ఇవాళ గ్రహించారు. ఎందుకంటే విద్యుత్ ఛార్జీలకు సంబంధించి రెండు వేల సంవత్సరంలో కూడా చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు, ఈ రోజు జగన్ రెడ్డి గారు ఏ విధంగా అయితే విద్యుత్ భారం పైన ఉద్యమం చేశాడో ఆ ఉద్యమంలో రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు మొత్తం కూడా హైదరాబాద్ వెళితే హైదరాబాదులో పాపం ప్రజలందరూ వచ్చి విద్యుత్ భారాలు తగ్గించాలని చెప్పి అని చెప్పినప్పటికీ కూడా వినకుండా విచక్షణారహితంగా కాల్పులు జరిపి చాలా మంది మరణించడానికి పోలీసు వాళ్ళని అడ్డం పెట్టుకొని పోలీసు ఆ తూటాలకి బలి చేసినటువంటి చరిత్ర కూడా చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు రెండు వేల సంవత్సరంలో. ఇవాళ మళ్ళా కూడా ఆయన రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో అధికారంలోకి వచ్చినటువంటి తక్కువ కాలం ఐదు నెలల్లోనే ఆంధ్ర రాష్ట్ర ప్రజలపైన మోపినటువంటి విద్యుత్ ఛార్జీల్ని తక్షణమే తగ్గించాలి. ఇది తగ్గించేంత వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిద్రపోదు, విశ్రమించదు. ప్రజలందరూ కూడా మేల్కొంటున్నారు. చంద్రబాబు నాయుడు గారి యొక్క నాయకత్వం ఎలా ఉంది, ప్రజలపైన ఏ విధంగా చేస్తా ఉన్నాడు, ఈయన చూస్తా ఉంటే ఆ పై లేయర్లో ఉన్నటువంటి టూ త్రీ పర్సెంట్ జనానికి మాత్రమే ముఖ్యమంత్రి తప్పనించి ninety five to ninety seven ప్రజలకి ఈయన ముఖ్యమంత్రి కాదు. ఆ త్రీ పర్సెంట్ జనం ఉంటే చాలు నాకని చెప్పి ఒక భ్రమంలో బతుకుతా ఉన్నాడు. ప్రజల రోడ్డు మీదకి వచ్చి తిరుగుబాటు చేసేటువంటి పరిస్థితులు ఉత్పన్నమవటానికి శ్రీకారం చుట్టాడంటానికి ఇవాళ విద్యుత్ ఛార్జీల పైన ఆయన మోపినటువంటి అధిక భారం అని చెప్పి తెలియజేస్తూ ఈ యొక్క నిరంతర పోరాటాలు అతను ఎక్కడెక్కడ ఏమేం చేస్తున్నాడు, ఆయన ముఖ్యమంత్రిగా ఉండి ఏ విధంగా ప్రజలను ఇబ్బందులు పెడతా ఉన్నారు, ఏ విధంగా జరుగుతున్నా కూడా అన్ని అంశాలని జగన్ రెడ్డి గారు గమనిస్తా ఉన్నాడు. ఇవాళ మనం చూస్తా ఉంటే రైతులకు సంబంధించిన అంశాల్లో గిట్టుబాటు ధర మీద పోరాటం చేయడం జరిగింది. ఇవాళ విద్యుత్ ఛార్జీల పైన రేపు మూడవ తారీఖు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ప్రజల తరఫున పోరాటం చేయడం కొత్త కాదు. ఈ పోరాటాన్ని చంద్రబాబు నాయుడు గద్దె దిగి పేద బడుగు బలహీన వర్గాల ప్రజలకు అందరికీ కూడా మేలు జరిగేంత వరకు మరలా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వస్తేనే ఈ ప్రజలకు మంచి జరిగిద్దని చెప్పి ప్రజలు నమ్ముతా ఉన్నారు. ఈ తక్కువ కాలంలోనే ప్రజలు చాలా విషయాలు తెలుసుకున్నారు కాబట్టి ఎప్పటికైనా సరే చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆలోచనలు మనసు మారాలని చెప్పి పెంచినటువంటి విద్యుత్ ఛార్జీలను తక్షణమే తగ్గించాలని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం.